ప్రభునందు ప్రియ దేవుని జనమా, ఈ సమయంలో క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి నలభై వచనాల్లో ఉన్నటువంటి దోర్కాను గూర్చి వ్రాయబడింది. దోర్కా అనే పేరుకు అర్థము తెలివైనటువంటి స్త్రీ అని, ధైర్యవంతురాలని, ఆనందకరమైన హృదయం కలిగినటువంటి వ్యక్తి అని తెలియచేయబడుతుంది. దోర్కాకు తబితా అనే మారు పేరు కలదు. యొప్పే పట్టణంలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమె చేసినటువంటి సత్క్రియలకు, ధర్మకార్యములకును దోర్కా అనే పేరు ఆమెకు సత్కరించబడింది. యొప్పే పట్టణంలో పిల్లలకు, వితంతువులకు మరియు పేదవారికి తన స్వహస్తాలతో బట్టలు కుట్టి పంచిపెట్టేది. అపొస్తలుల యొక్క బోధలోను పరిచర్యలోను శిష్యురాలుగా ఉండెను. ఆ దినముల యందు ఆమె జబ్బుతో బలహీనపడి చనిపోగా యొప్పేలోని స్త్రీలు ఆమె శవమును కడిగి పై మేడగదిలో పరుండబెట్టిరి. అదే సమయంలో పేతురు యొప్పేకు దగ్గరగా ఉన్న లుద్దాలో పరిచర్య చేయుచుండగా యొప్పేలోని స్త్రీలు మరియు శిష్యులు విని తమ యొద్దకు రావలెనని ఇద్దరు మనుషులను లుద్దాకు పంపిరి. అప్పుడు పేతురు లేచి వారితో కూడా యొప్పేకు వచ్చినప్పుడు శిష్యులు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. దోర్కా తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను పేతురుకు చూపుతూ విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చెను. పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరచి లేచి కూర్చుండెను. పేతురు ఆమెకు చెయ్యినిచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రందరూ పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను. తబిత సజీవురాలైనటువంటి విషయము యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేక మంది ప్రజలు ప్రభువునందు విశ్వాసముంచిరి. ఆమె అనేక ఆత్మీయ అనుభవాలతో నింపబడినటువంటి స్త్రీగా ఉన్నది. ఆమె అనేక వేల మందికి దీవెనకరముగా మారింది. మీరు కూడా దోర్కావలే క్రీస్తును అంగీకరించుడి. ప్రియులారా, అనేకులకు మాదిరికర జీవితాన్ని కలిగి ఉండుడి. మీ హృదయము క్రీస్తు అనుభవాలతో నింపబడాలి. దేవుని సంఘంలో చేర్చబడాలి. దేవుని శిష్యురాలుగా మార్చబడాలి. నీ కుటుంబానికి, నీ సంఘానికి దీవెనకరంగా ఉండాలి. ఈరోజు ఈ వాక్యం మీరు వింటున్నటువంటి ఇంకా మీరు మార్చబడకపోతే ఇదే మంచి అనుకూల సమయము. దేవుని కృపను పొందుకొని దేవుని రక్షణను పొందండి. ఆమేన్.